Hi friends, welcome back to my channel T S building construction. నేను మీ తాడి సత్యనారాయణ. ఈ వర్క్ అయితే మనకి ఏలూరు నుంచి సుమారుగా నలభై కిలోమీటర్ దూరం దూరంలో గుడిపాడు అనే ఊర్లో అయితే వచ్చింది. మనకి
అయితే Duplex బిల్డింగ్ రెండు వందల ముప్పై ఐదు గజాల్లో అయితే కడుతున్నాము. ఇది వచ్చేసరికి మనకి తూర్పు ఫేసింగ్ బిల్డింగ్.
మనకి
ఉత్తర దక్షిణ వచ్చేసరికి రెండు రూమ్లు, రెండు బెడ్రూమ్లు కలిపి సెంటర్ నుంచి సెంటర్కి అయితే ఇరవై తొమ్మిది అడుగుల మూడు అంగుళాలు అయితే వచ్చింది. ఒకటి పద్నాలుగు తొమ్మిది, ఇంకోటి పద్నాలుగు ఆరు ఒకటి పెట్టాం. తర్వాత వచ్చేసరికి మనకి పడమర నుంచి తూర్పుకి అయితే నలభై ఒకటిన్నర అయితే వచ్చింది. టాయిలెట్ వచ్చేసరికి మనకి నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాలు అయితే తీసుకున్నాం. దాని తర్వాత మనకు వచ్చేసరికి పదిహేను అడుగులు అయితే తీసుకున్నాం బెడ్రూము. దాని తర్వాత వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియా వచ్చేసరికి పన్నెండు అడుగులు అయితే తీసుకున్నాం. దాని తర్వాత మనకి కిచెన్ వచ్చేసరికి మనకి తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాలు అయితే తీసుకోవడం జరిగింది.
మనకు అక్కడ మూడు మార్కింగ్ పుల్లలు కనిపిస్తున్నాయి కదా, సెంటర్లో ఉన్నదైతే మెయిన్ పైలు. ఇప్పుడైతే తీసేటప్పుడు అయితే అది మాత్రం తీయం. దాని నుంచి రెండు అడుగులు అటువైపు, రెండు అడుగులు ఇటువైపు, అంటే తూర్పుకి పడమరకి రెండు అడుగులు తీసి గ్రూప్ పైల్స్ అంటాం అనమాట. అవి అయితే తీస్తాం అన్నమాట పైల్స్. మొత్తం మనకి మార్కింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మొత్తం మనకి మెయిన్ పైల్స్ అయితే పన్నెండు అయితే వచ్చాయి. పన్నెండు అంటే పన్నెండు కాకుండా అటువైపు ఇటువైపు రెండు పెట్టాం కాబట్టి పన్నెండు రెండు ఇరవై నాలుగు పైల్స్. ఈ మధ్యలో ఉన్నాయి అయితే డమ్మీలు అనమాట. డమ్మీలు వచ్చేసరికి మనకి పదమూడు అయితే వచ్చాయి. నెక్స్ట్ మనకి స్టీల్ ఐరన్ వచ్చేసరికి ట్వెల్వ్ ఎంఎం అయితే తీసుకున్నాం. ట్వెల్వ్ ఎంఎం ఫుల్ రాడ్ని నాలుగు ముక్కలు అయితే చేసాము. ఎనిమిది నెంబర్లు అయితే వేసాము. ఈ రింగ్లు ఉన్నాయి కదా, ఏటీఎం రింగ్లు అయితే వాడాము. ఈ రింగ్లు వచ్చేసరికి మనకి పదిహేను అంగుళాలు సైజు, ఎందుకంటే ఆగరు పద్దెనిమిది అంగుళాలు తీసాం కాబట్టి ఇది పదిహేను అంగుళాలు తీసుకున్నాం. మొత్తం ring to ring, centre to centre తొమ్మిది అంగుళాల స్పేస్ ఇచ్చి ఒక రింగ్ అయితే వేసాం. మనకి మొత్తం టోటల్ ఆగర పైల్స్ వచ్చేసరికి ట్రాక్టర్తో తీయడం అయితే జరిగింది.
నెక్స్ట్ మనకి కాంక్రీట్ లోడ్ ఎంత అంటే నాలుగు గిన్నెలు అయితే ఇసుక అయితే వేసాము, ఆరు గిన్నెలు అయితే చిప్స్ అయితే వేసాము. సిమెంట్ వచ్చేసరికి ఒక బస్తా అయితే వేయడం జరిగింది. మొత్తం మనకి ఇరవై నాలుగు పైల్స్ ఏడు అడుగుల లోతు, డమ్మీలు వచ్చేసరికి పదమూడు డమ్మీలు ఐదు అడుగుల లోతు, మొత్తం కలిపి మనకి నలభై మూడు సిమెంట్ కట్టలు అయితే పట్టాయి. మనం పైల్స్ పోసేటప్పుడే లెవెల్కి పోస్తాం కాబట్టి ఆ లెవెల్కి సరిపడా సైట్ మొత్తం కూడా ఇలాగ మెరక ఉన్న చోట మొత్తం తీసి డౌన్ ఉన్న చోట మట్టి వేసుకుని లెవెల్గా సైట్ అంతా చేసుకుంటే తర్వాత నెక్స్ట్ మనం డకింగ్ తోమేటప్పుడు నీట్గా వస్తుంది. మనం దీన్ని డకింగ్ తోమడం అంటాం అనమాట. ఇది కొంచెం తక్కువ పాళ్ళు సిమెంట్ వేసుకొని కలుపుకుంటే మనం ఫింత్ బీమ్ కట్టేటప్పుడు ఐరన్ మేస్త్రికి మార్కింగ్ చేసిస్తే అలా తాడు కొట్టి చక్కగా దాన్ని సరిపడా వాళ్ళు ఐరన్ అయితే చేసుకుంటారు. ఇది మనకు వచ్చేసరికి మొత్తం పైల్ క్యాప్ అంటాం అన్నమాట. పైల్ క్యాప్ వచ్చేసరికి మనకి బారు తూర్పు పడమర వచ్చేసరికి ఏడున్నర, వెడల్పు వచ్చేసరికి ఉత్తర దక్షిణకి రెండున్నర అయితే వచ్చింది. ఎత్తు అయితే అడుగున్నర అయితే పోతాము. తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఈ pile cap column size, next మనం ఐరన్ అయితే ఏడు వాడామో చూపిస్తాను part-1లో, తప్పకుండా చూడండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.